మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. తెలంగాణ కుల గణన తీరును కాంగ్రెస్ ఎంపీలకు వివరించనున్నారు. త్వరలో కేంద్రం దేశవ్యాప్త జనగణన జరపనుండగా తెలంగాణ సర్వే తీరును పరిగణలోకి తీసుకోవాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. ఈ విషయంతో పాటు తెలంగాణలో బీసీ రిజర్వేషన్లను కేంద్రం ఆమోదించేలా ఒత్తిడి తేవాలని కాంగ్రెస్ ఎంపీలను రేవంత్ రెడ్డి కోరనున్నారు. ఈ విషయంలో విపక్ష నేతలను కూడా కలుపుకుపోయేలా కార్యాచరణ రూపొందించుకున్నారు. సో మరి కాసేపట్లోనే Telangana C M Revanth Reddy power point presentation ఇవ్వబోతూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి,
సంధ్య, మరికాసేపట్లో ఇందిరా భవన్లో Telangana C M Revanth Reddy power point presentation ఇవ్వనున్నారు. తెలంగాణలో కులగణన ఏ విధంగా జరిగింది, ఏ ఏ అంశాలను ప్రాధాన్యత తీసుకున్నారన్న దానిపైన కూడా దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ ఎంపీలకు ఈరోజు ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అయితే రానున్న ఏదైతే జనగణనలో కులగణన అంశాన్ని కేంద్రం పరిగణనలోకి తీసుకుందో దాంట్లో తెలంగాణ ఇప్పటికే సక్సెస్ అయిన నేపథ్యంలో తెలంగాణ తీరును దేశవ్యాప్తంగా కూడా అమలయ్యే విధంగా చూడాలనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇతర ఎంపీలను కోరనున్నారు. అదేవిధంగా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో పాటు ఏదైతే రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ దక్కే విధంగా చేసిన చట్టాలను కేంద్ర ప్రభుత్వం ఇంకా ఆమోదించలేదు. వాటిని ఆమోదింపజేసే విధంగా ఒత్తిడి తీసుకువచ్చే విధంగా ఇటు ఉభయ సభల్లో, రాజ్యసభలోనూ అదేవిధంగా లోక్సభలో ఉన్న ఎంపీలను ఆయన రిక్వెస్ట్ చేయనున్నారు. వాళ్ళందరికీ కూడా దాని ఆవశ్యకతను కూడా వివరించనున్నారు. ఎందుకంటే బీసీ కులగణనకు సంబంధించి కావచ్చు, రా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు చేస్తాము అంటూ కూడా గత కొద్ది కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో ఇప్పటికే శాసనసభ ద్వారా చట్టం చేసి దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది. ఇంకొకటి ఆర్డినెన్స్ ఏదైతే గతంలో కేసీఆర్ తీసుకువచ్చిన ఆ జీవోను రద్దు చేస్తూ కొత్త ఆర్డినెన్స్ను తీసుకురావడం జరిగింది. ఈ రెండింటిని కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణనలోకి తీసుకునే విధంగా ఒత్తిడి తీసుకురావాలంటూ కూడా ఆయన ఎంపీలను కోరనున్నారు. మరి కాసేపట్లో ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను ప్రారంభం కానుంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇతర మంత్రులు, బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, అదేవిధంగా బీసీ లీడర్స్ అంతా కూడా ఇప్పటికే ఇంద్రభవన్కు ఒకరొకరుగా చేరుకుంటున్నారు. మరి కాసేపట్లోనే ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే జరగనుంది. ఈరోజు ఉదయం ఏదైతే కేసీ వేణుగోపాల్, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీని కలిసిన సందర్భంలో కూడా ఆయన ఇదే అంశాన్ని కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టు కట్టుబడి ఉన్న నేపథ్యంలో వాటిని అమలయ్యే విధంగా కేంద్రానికి పంపించిన రెండు బిల్లులను కూడా పాసు చేయించే విధంగా ఇటు ఇతర పార్టీలు అంటే ఇండియా నేత నేతల కూటమితోటి కూడా కలుపుకొని కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఆ రెండు బిల్లులను కూడా పాస్ చేయించుకునే విధంగా సహకరించాలంటూ కూడా ఆయన ఉదయం కోరడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అవుతుంది. అయితే రానున్న రోజుల్లో కూడా ఇండియా కూటమి నేతలకు కూడా ఈ యొక్క తెలంగాణలో జరిగిన కులగణన అంశాలను కూడా ఆయన వివరించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. దానికోసం ఇప్పటికిప్పటికే ఒక్కొక్కరుగా మంత్రులు, అదేవిధంగా ఎంపీలంతా కూడా ఇందిరాభవన్కి అయితే చేరుకుంటున్నారు. సంధ్య.
రైట్ గోపికృష్ణ.